అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం పుదీనా రైస్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. లంచ్ బాక్సెస్లోకి ఏం వండాలో అర్థం కానప్పుడు ఇలాగ పుదీనా రైస్ని పది నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, ఎవరికైనా నచ్చుతుంది, అంత రుచిగా ఉంటుంది. ఈ pudina rice కోసం ముందుగా రెండు కప్పుల వరకు పుదీనా ఆకుల్ని తీసుకోండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా తీసుకున్న రెండు కప్పుల పుదీనా ఆకుల్ని వేసుకోండి. తరువాత మనం తినే కారాన్ని బట్టి రెండు లేదా మూడు పచ్చిమిరపకాయల్ని వేసుకొని రెండు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసుకొని వేసుకోండి. ఒక చిన్న అల్లం ముక్క వేసుకొని ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోండి. ఇదిగో చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకున్న తరువాత దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయిలోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తరువాత అర టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు మినపప్పుని వేసుకోండి. తరువాత రెండు టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగ పప్పుల్ని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వేరుశనగ పప్పులు కాస్త వేగే అంతవరకు ఆయిల్లో వీటిని ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో ఇలాగ గరిటెతో కలుపుతూ వేయించుకోండి. ఇలాగ వేరుశనగ పప్పులు కాస్త వేగిన తరువాత ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయని కొంచెం ఇలాగ పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తరువాత ఒక రెమ్మ కరివేపాకుని వేసుకొని ఉల్లిపాయల్లో ఉండే పచ్చివాసన పోయి ఉల్లిపాయల కలర్ కాస్త చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయిన తరువాత మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకుల పేస్ట్ని వేసుకోండి. మనం తినే కారాన్ని బట్టి అర టీ స్పూన్ లేదంటే ఒక టీ స్పూన్ దాకా కారపొడిని వేసుకొని గరిటెతో ఒకసారి దీనంతా బాగా కలుపుకోండి. మనం వేసుకున్న పుదీనా పేస్ట్లో ఉండే పచ్చి వాసన పోయి దీని యొక్క కన్సిస్టెన్సీ కాస్త చిక్కగా అయ్యేంత వరకు దీన్ని కుక్ చేసుకోండి. తరువాత మన టేస్ట్కి సరిపడంతగా కొద్దిగా సాల్ట్ని వేసుకోండి. నేను రైస్ని ఉడికించేటప్పుడు ఆల్రెడీ అందులో ఉప్పుని వేశాను, అందుకనేసి ఇక్కడ నేను కొద్దిగా సాల్ట్ని మాత్రమే యాడ్ చేస్తున్నాను. పుదీనా పేస్ట్ యొక్క కన్సిస్టెన్సీ ఈ విధంగా కాస్త చిక్కగా అయిన తరువాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోండి. ఇక్కడ నేను రెండు కప్పుల వరకు రైస్ని వేశాను. వేడివేడిగా రైస్ని వేశారంటే కలిపేటప్పుడు రైస్ బ్రేక్ అవుతుంది, అందుకనేసి రైస్ పూర్తిగా చల్లారిన తరువాత వేసుకోండి. అప్పుడు మీకు రైస్ బాగా పొడి పొడిగా ఉంటుంది. లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసుకొని గరిటెతో ఒకసారి దీనంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాల పాటు కుక్ చేసుకున్న తరువాత స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. ఇలా రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవడం వల్ల రైస్లో ఏదైనా తేమ ఉంటే పోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.